అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ రెండవ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు చంద్రగ్రహముల యొక్క శుభయోగం వలన అనేక రకాలుగా మంచి ఫలితాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. ఈ రోజు ఎక్కువగా భూలాభం, క్రయ విక్రయాదులయందు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటారు. గ్రహచార స్థితిని అనుసరించి చంద్రగ్రహం యొక్క శుభస్థితి వలన మనశ్శాంతి అనేది ఎక్కువగా కలిగి ఉంటుంది. మాతృసుఖం కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి జీవనం సాధించగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఉద్యోగంలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. బయట కానీ ఇంట్లో కానీ గౌరవ మర్యాదలు కలిగి సుఖమైనటువంటి జీవనం మీరు గడుపుతారు. అధికమైనటువంటి ధనలాభం అనేది ఈరోజు మీకు కలుగుతుంది. వృత్తిలో వ్యవహారములో కానీ మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. దాంపత్య సుఖం కలిగి ఉంటుంది. మంచి భోజన వ్యవహార రీత్యా అనుకూలమైనటువంటి గ్రహచార స్థితి మీకు కలిగి ఉంటుంది. ఏ స్థలములో ఉన్నా ఎదురులేని విధంగా మీరు ఉంటారు. ఏ రంగంలోనైనా ఆ యొక్క రంగంలో ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన, బుధగ్రహం యొక్క అనుకూలమైనటువంటి స్థితి వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో అత్యంత విజయం అనేది సాధించగలరు. నూతన వ్యాపారం ఈరోజు ప్రారంభించాలని ఉత్సాహంగా ఉంటారు. దాని వలన శుభ ఫలితాలే కలుగుతాయి. మరియు స్థలం కొనుగోలు చేసేటువంటి ప్రయత్నంలో ఉంటారు. గృహంలో ఎక్కువగా ఆనందం అనేది కలిగి ఉంటుంది. మీరు చేసేటువంటి యొక్క ప్రయత్నంలో ఆ యొక్క ప్రయత్నం మీకు ఫలిస్తుంది. కొద్దిగా చికాకుతో ఉన్నా కానీ ఆ క్షణమే అది సంతోషంగా మారిపోతుంది. వ్యవహారంలో అధికమైనటువంటి ధనలాభం కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ మరియు చంద్రగ్రహముల యొక్క శుభగ్రహ స్థితి వలన, బుధుని వలన వ్యాపార వృద్ధి, చంద్రుని వలన మనశ్శాంతి, సుఖమైన భోజనం, దధ్యన్నం, సుఖం సౌఖ్యం, మంచి పెరుగన్నముతో సుఖమైనటువంటి భోజనం లభించడం, శుభగ్రహ స్థితి వలన ఇత్యాది ఫలితాలు మీకు కలగగలవు. సభా గౌరవం కలిగి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. ఈరోజు మీరు చేసేటువంటి యొక్క పనిలో అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖమైనటువంటి ఆనందం కలిగి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి వృత్తిలో కానీ వ్యవహార వ్యాపార ఉద్యోగంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధగ్రహముల యొక్క గ్రహస్థితి వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలత కలిగి అధికమైనటువంటి ధన సంపాదన మీ సొంతం చేసుకుంటారు. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని ఆ యొక్క సమస్యను మీరు పరిష్కారం చేసుకోగలరు. గృహమే కానీ, వ్యవహారమే కానీ, వ్యాపారాలే కానివ్వండి, ఎటువంటి సమస్యనైనా మీ పరిధిలోకి తీసుకొని ఆ సమస్యను పరిష్కారం చేసుకునేటువంటి గ్రహచార స్థితి ఈరోజు మీకు కలదు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్రుని యొక్క స్థితి అనుకూలంగా లేనందున మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలు ఏర్పడి అధికమైనటువంటి ధన నష్టం అనేది కలగగలదు. ఎదుటివారి చేత అవమానాలు ఏర్పడగలవు. వ్యతిరేకమైనటువంటి పనులు కాగలవు. మరి కావున గ్రహచార గోచార దోష నివారణ గురించి ఈరోజు మీరు చేయవలసిన పని, చంద్రగ్రహానికి పెరుగుతో అభిషేకం చేసి పెరుగన్నం నివేదన చేసి కొద్దిగా ప్రసాదం అందరికీ వినియోగం చేయడం వలన ఈరోజు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి శుభ ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రగ్రహం యొక్క శుభస్థితి వలన ఈ రాశి వారికి అత్యంత శుభకర యోగం అనేది కలిగి ఉంది. ధనలాభం, భూ వ్యవహార లాభం, వస్త్రలాభం మరియు మిత్రలాభం, వివాహ యోగం, వ్యాపారములో అనుకూలత కలగగలదు. దాంపత్య సుఖం కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రగ్రహముల యొక్క శుభగ్రహ స్థితిగతుల వలన అధికమైనటువంటి సంతోషం, ఆనందం, ఉత్సాహం ఇత్యాది శుభ ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. సుఖమైనటువంటి భోజనం, శుభ ప్రయాణము చేయుట, స్థలం ఇత్యాది ఫలితాలు మీకు కలగగలవు. స్థలము కొనుగోలు చేయుట, గృహలాభం ఇత్యాది శుభ ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరి కావున శుభగ్రహ స్థితి, కుజగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క మరియు బుధుడి యొక్క గ్రహస్థితి వలన ధనలాభం, పుత్రలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపార లాభం, ఫైనాన్స్ పరంగా డబ్బు రాబడి కలగగలదు ఇత్యాది యొక్క మంచి ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక రంగంలో అభివృద్ధి సాధించగలరు. గృహంలో చిక్కులన్నీ కూడా తొలగిపోయి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకున్నటువంటి పనులు కాగలవు. మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో విజయం సాధించగలరు. సుఖమైనటువంటి జీవనం సాగించగలరు. మంచి విద్యారంగంలో, వ్యవహార వ్యాపారంలో, ఆర్థికమైనటువంటి విషయంలో మీరు విజయం సాధించగలరు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు లేక ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధ గ్రహాలు అనుకూలమైనటువంటి స్థానములో ఉన్నందున బుధుని వలన వ్యవహార వృద్ధి, వ్యాపార లాభం, ధనలాభం, శని వలన జీవన విధానంలో మార్పులు, ఆయుర్వృద్ధి మరియు ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ కలిగి ఈరోజు ఈ రెండు గ్రహాల చేత మంచి ఫలితాలు కలిగి గృహంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈ రాశి వారికి అనుకోని విధంగా ధనలాభం అనేది కలుగుతుంది. వృత్తి వ్యవహార వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి మంచి ఫలితాలు కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.